Fashion Guru Venkatagiri పట్టు శారీస్ అండి. ఒక్క వీడియో కూడా పెట్టలేదు మీకోసం, సో సారీ అండి. తెప్పించా, రెండు సార్లు తెప్పించా, రెండు సార్లు కూడా ఇన్స్టాగ్రామ్లో జస్ట్ షార్ట్ పెట్టానండి, దుమ్ము దుమ్ముగా దులిపేశారు. మీకోసం మళ్ళీ పార్సిల్ తెప్పించి మళ్ళీ ఒక వీడియో పెడుతున్నానండి. సో ఇది ఇన్స్టాగ్రామ్లో రీల్ అయితే పెట్టలేదు, పెట్టామా ఉండదండి, అందుకనే అక్కడ పెట్టలేదు. కేవలం మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి మాత్రమే పర్టికులర్గా పెడుతున్నాను. రా ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. చాలా చాలా బాగుంటుంది. రేట్ ఆరు వేల రెండు వందల్లో వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మేడం. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. Pures madam, pure handloom Venkatagiri పట్టు saris, ice blue and pastel colour combination అయితే వచ్చిద్దండి.
damages ఏం లేవండి, బాగానే ఉన్నాయి.
ఫోల్డింగ్ ఓపెన్ చేయలేను, ఇలా మాత్రమే చూపించగలను, చూసుకోండి. కేవలం ఆరు వేల రెండు వందల రూపాయలు మేడం. స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి మేడం. కేవలం ఆరు వేల రెండు వందల రూపాయలు. ఇది చూడండి, డార్క్ వైన్కి కాఫీ బ్రౌన్ అండి. డార్క్ వైన్కి coffee brown colour combination, side ఇలా మనకి వస్తుందండి, అంచు వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ ఇలా కాఫీ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్కి ఇలా మనకి బార్డర్ అయితే వచ్చిందండి. ఫుల్ శారీ మంచి శారీ అండి. ఆరు వేల రెండు వందల రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి. సూపర్ ఉంటుంది మేడం శారీ అయితే, చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి, కాఫీ బ్రౌన్లో డార్క్ కలర్కి కృష్ణకాంత బ్లూ కలర్ కాంబినేషను, బ్లౌజు పళ్ళు అంతా కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఎక్కడుంది?
మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
ఆ బీరులో పెట్టు వస్తా.
అక్క ఇది పట్టుకొని లాగక్క.
నేను అతన్ని అడిగి మామూలు.
ఆరు వేల రెండు వందలు మేడం, సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి, కనకాంబరం కలర్కి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో పీస్ అయితే మాత్రం, చాలా చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది పీస్ అయితే మాత్రం, ఎక్సలెంట్ ఉందండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఆరు వేల రెండు వందల రూపాయలు, free shipping. Next piece madam, ఇది చూడండి, వింటేజ్ మేడం. ఇవన్నీ కూడా వింటేజ్ కలెక్షన్, కాంట్రాస్ట్ పళ్ళులు, కాంట్రాస్ట్ మనకి బ్లౌజులు, కలనేత కలర్ కాంబినేషన్, చిన్న బార్డర్ అయితే వచ్చింది హ్యాండ్కి ఇది. సో చాలా చాలా బాగుంటుందండి. ఆరు వేల రెండు వందల రూపాయలు కాస్ట్ వచ్చేటప్పటికి ఫ్రీ షిప్పింగ్. జామున్ మేడం, జామున్ కలర్ కి కృష్ణకాంత బ్లూ అయితే వచ్చింది. లిమిటెడ్ స్టాకు, తక్కువే తెప్పించామండి, ఓకేనా. మళ్ళీ ఇవన్నీ కూడా సంక్రాంతి ఆ టైంలో తెప్పిస్తాను, అప్పటిదాకా ఇంకా తెప్పించాను మేడం గారు. పెళ్ళిళ్ళు ఉన్నాయి వాళ్ళందరూ కొనేసేసుకున్నారు షాప్కి వచ్చి. మనకి వీడియో పట్టలేదని నేను మళ్ళీ తెప్పించి మళ్ళీ వీడియో అయితే ఇస్తున్నాను. కేవలం ఆరు వేల రెండు వందల రూపాయలకి వెంకటగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ అండి. Six thousand two hundred madam. ఏది నచ్చితే అది వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చెక్స్ టోటల్గా vintage madam collection. Madam price చూసుకోండి. మనకి ఇది వీవర్ ఏం చేస్తారంటే లాట్ లాట్ తీసుకుంటాను మేడం. ఒక యాభై చీరలు చేస్తున్నప్పుడు డైరెక్ట్గా క్యాష్ పేమెంట్ ఇచ్చేసి మనం యాభై కానీ వంద చీరలు కానీ అట్లా నేను తీసేసుకుంటున్నాను. అందుకే నాకు రేట్ తక్కువ పడుతుంది. మీరు ఎందుకు అంత తక్కువకి ఇస్తున్నారు అంటే ఫస్ట్ మేము పట్టు చీరలు అమ్మడం ఇదే ఫస్ట్ టైం, పెట్టడం ఇదే ఫస్ట్ టైం. మేము పట్టుకు అలవాటు అవ్వాలి, పట్టు చీరలు కొనే కస్టమర్స్ మాకు రావాలి. ఇప్పుడు దాకా ఉన్న వాళ్ళందరూ కూడా మీడియము బడ్జెట్ రేంజ్ కొనుక్కునే కస్టమర్స్. ఇప్పుడు నేను తీసుకొచ్చి నేను ఆరు వేలకు కొన్నానని దీన్ని ఎనిమిది వేలకు పెట్టాను అనుకో, మీరు ఎఫర్ట్ చేయలేరు. ఎందుకంటే బయట కూడా అంతే ఉన్నాయి, పదివేలు పైన ఉన్నాయి, పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. అదే ఆరు వేలకే ఇచ్చాను అనుకోండి, కొనుక్కుంటారు. సో ఇంకొక వేరే పట్టు చీరలు వేరే వెరైటీలు తెప్పించవచ్చు. అట్లా మాకు పట్టు చీరలు కొనే కస్టమర్స్ మాకు కావడం కోసం, రావడం కోసం మాత్రమే నేను ఏదైతే ప్రైస్ కొన్నానో అదే రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ షిప్పింగ్ అంటారా వంద రూపాయలు? మీరు మా దగ్గర ఎన్నో వేల శారీస్ కొనుక్కున్నారు, ఎన్నో కొనుక్కుంటానే ఉన్నారు. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడంలో తప్పేం లేదనిపించిందండి. మహా అయితే వంద రూపాయలు ఖర్చు అయిద్ది, అంతకు మించి కాదు కదా. సో కాబట్టి సాటిస్ఫైడ్గా కొనుక్కుంటారు, ఇంకొకటి కొనుక్కుంటారు నా దగ్గర దీంతో పాటు. మీరు ఎందుకు సేవ చేయాలి, సేవ చేయాల్సిన అవసరం ఏంటని అడుగుతున్నారండి. So that is the reason. అందుకనే నేను మీకు క్లియర్ కట్గా వీడియోలో ఇంత క్లియర్గా చెప్పాను, ఇంత ఓపెన్గా చెప్పాను. ఇప్పుడు కూడా మీరు నెగిటివ్గా తీసుకుంటే నేనేం చేయలేను, అది మీ ఒపీనియన్ అండి. నా ఒపీనియన్ నేను ఆల్రెడీ షేర్ చేసేసాను. ఆరు వేల రెండు వందల రూపాయలు మేడం, కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Next madam pastel colours, Venkatagiri handloom పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్ శారీస్ చాలా చాలా బాగుంటాయి, చాలా అమ్ముతున్నాము కలెక్షన్స్ అయితే. పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళందరూ వచ్చి మరీ తీసుకొని వెళ్తున్నారు. ఎన్ని శారీస్ అమ్మానో నాకు తెలుసు మేడం, ఎన్ని శారీస్ అమ్మానో నాకు తెలుసు. యూట్యూబ్లో మీరు పెట్టలేదు కాబట్టే మీకు కూడా మీ దగ్గర నుంచి నాకు మాట రాకూడదు కాబట్టే మీకు కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. తీసేసుకోండి, ఐటమ్ అయితే ఉండదు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్, చాలా చాలా బాగున్నాయి. మెహందీ గ్రీన్ అండి. లైక్ చేయండి మేడం, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు saris. Thank you so much, bye.